Adilabad జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు జిల్లా పోలీస్ వ్యవస్థ పకడ్బందీగా ఏర్పాట్లు పూర్తి చేసినట్లు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన తెలియజేశారు. జిల్లా వ్యాప్తంగా మొదటి విడతలో భాగంగా 6 మండలాల్లో ఎన్నికలు జరగనుండగా అందులో 39 క్లస్టర్లు, 34 రూట్లతో 166 గ్రామాల నందు 225 పోలింగ్ లొకేషన్లో ఎన్నికలు జరగనున్నాయి. అందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా 938 మంది పోలీస్ సిబ్బందితో పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. బందోబస్తు ప్రక్రియలో పోలింగ్ స్టేషన్లో, క్లస్టర్లలో, రూట్ మొబైల్స్ లో striking force, special striking force ఏర్పాటు చేసి ఎన్నికల ప్రక్రియను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేలా పటిష్టమైన చర్యలు చేపట్టినట్లు తెలిపారు. ఈ బందోబస్తు నందు 3 అదనపు ఎస్పీలు, 4 డీఎస్పీలు, 21 మంది సిఐలు, 48 ఎస్ఐలతో మహిళా సిబ్బంది, హోంగార్డ్స్, రిజర్వ్ సిబ్బంది, సాయుధ సిబ్బంది, స్పెషల్ పార్టీ బలగాలచే బందోబస్తు ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు.
మళ్ళీ నేను నా దారిలో నా ఈ అత్తమ్మ ఇల్లు, మామయ్య ఇల్లు, ఈ వదిన ఇల్లు ఇక్కడ ఉంది, నేను పోదానికి లేదు. మళ్ళీ అందరు ఇక్కడ రావాలి. మళ్ళీ ఇతను ఒక రిసెప్షన్ ఏర్పాటు చేసి నోట్ చేస్తారు. ఆ లోకల్ రూట్ మొబైల్స్ అందరు ఫిల్ చేసిన తర్వాత మళ్ళీ మీరు లోకల్ పోలీస్ స్టేషన్ వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి అంటే మీరు అందరు రేపు ఎల్లుండి మీకు అతను ఏమైనా ఎంక్వైరీ చెప్తారు, ఏం చేస్తారు, పర్మిషన్ ఎట్లా హాఫ్ డే ఏమైనా చేస్తారు. బట్ మీరు 100% రూట్ మొబైల్ వాళ్ళు పోలీస్ స్టేషన్ పోవాలి, లోకల్ ఫోర్స్ కదా. రూట్ పోతుంది, లాస్ట్ వరకు మీరు డ్రాప్ చేయాలి. మధ్యలో ఎక్కడైనా ఆగితే ఎవరైనా నాకు భార్య ఇక్కడ ఉంది, ఇది ఉంది, అది ఉంది ఎవరైనా చెప్తే వదలడానికి లేదు. వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు పోతే you should not leave. Everybody got their jerkins and kambal and all. అక్కడే పడుకోవాలి, వేరే ప్లేస్లో ఎక్కడ పోదానికి లేదు. దాని తర్వాత ఈ రోజే పోయి అక్కడ 100 meters, 200 meters line SHO గారు రూట్స్కి ఇచ్చారా చూనా? ఓకే, సో ఈ చూనా 100 meters line, 200 meters line. ఆ కారోబరి ఉంటారు, అతని దగ్గర టేప్ ఉంటుంది. టేప్ లేదంటే ఆ 2.5 250 ఫీట్స్కి 100 meters, 500 feet but ఉంటుంది కదా. ఏ బాబు ఎట్లా ఉన్నారు, బాగున్నారా? Do not even look at them, even if they're coming also send them away. Do not even talk to anybody if somebody is there. అందరు సర్టిఫికేట్ ఇచ్చారా?